వికసిత్ భారత్ దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. నరేంద్ర మోదీ ప్రభుత్వం మూడవసారి పదవీ బాధ్యతలు చేపట్టిన మొదటి 100 రోజుల్లో అనేక కీలక కార్యక్రమాలు చేపట్టింది. అలాగే ఇదే సమయంలో ప్రభుత్వం తీసుకున్న మరెన్నో నిర్ణయాలు ప్రజల జీవితాలను సానుకూలంగా ప్రభావితం చేశాయని చెప్పవచ్చు. తద్వారా వికసిత్ భారత్ 2047కి బలమైన పునాదులు ఏర్పడ్డాయి అనటంలో అతిశయోక్తి లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ 100 రోజుల్లో తీసుకున్న కీలక నిర్ణయాలు, చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించేందుకు ఖేలో ఇండియా దక్షిణ విభాగ సభ్యులు, అలాగే అమరావతి బోటింగ్ క్లబ్ ప్రధాన కార్యనిర్వహణాధికారి డాక్టర్ తరుణ్ కాకాని గారు ఈరోజు మనతో పాటు మన akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ తరుణ్ గారు.
నమస్కారం అండి. akashvani శ్రోతలందరికీ కూడా నమస్కారం.
తరుణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 100 రోజుల పాలన గురించి మీ అభిప్రాయం తెలియచేయండి.
ముందుగా మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నిక కావటం అనేది చరిత్రలో ఇది కేవలం రెండోసారి మాత్రమే. గతంలో నెహ్రూ గారు, ప్రస్తుతం మోడీ గారు మాత్రమే తిరిగి అవకాశాన్ని చేజెక్కించుకున్నారు. ఎక్కడా కూడా అపజయం అనేది లేకుండా జయంతోనే తీసుకెళ్తున్నటువంటి మోడీ గారి ఎన్డీఏ 3.0 ఏదైతే ఉందో, ఈ 100 రోజుల పాలనలో ఎన్నో ప్రక్షాళనలు చేసి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేశారు. ఉదాహరణకు యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి కానివ్వండి, అలాగే భారతీయ న్యాయశాస్త్ర అనేది ఒక పర్మనెంట్ భారతదేశపు న్యాయ చరిత్రలోనే ఒక పర్మనెంట్ మార్క్గా మనం గుర్తించవచ్చు. దాని ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద జరిగేటువంటి అఘాయిత్యాలు అయితే కానివ్వండి, మరెన్నో సీరియస్ క్రైమ్స్ అన్నిటికి కూడా ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అనేది సొల్యూషన్ ఇస్తుంది. అలాగే జమిలీ ఎన్నికల గురించి కూడా ఒక రిపోర్ట్ ఆదేశించడం, అట్లాగే మన పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి కోవింద్ గారు ఆ రిపోర్ట్ను కూడా ఈ 100 రోజుల్లోపే సబ్మిట్ చేశారు. దాని ఆధారంగా జమిలీ ఎన్నికలకు కూడా వెళ్ళటం వల్ల దేశానికి సంబంధించినటువంటి ఆర్థికంగా భారం తగ్గుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎకానమీలో భారతదేశాన్ని త్వరితగతిన మూడో పొజిషన్లో నించోబెట్టాలి అనేది మోడీ గారి ప్రయత్నంగా మనం చూడొచ్చు. డిఫెన్స్ రంగంలో కానివ్వండి, అలాగే స్పేస్ రంగంలో కానీ చూసినట్టయితే కనుక భారతదేశం అచీవ్ చేసినటువంటి అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఘనమైనటువంటి అచీవ్మెంట్స్ ఉన్నాయి. మన రీసెంట్గా చూసినట్టయితే మూన్ యొక్క సౌత్ పోల్లో ల్యాండ్ అయినటువంటి మొట్టమొదటి దేశంగా మొత్తం ప్రపంచం అంతా కూడా గుర్తించింది. అలాగే రీసెంట్గా స్పోర్ట్స్లో ఏదైతే ఉందో పారాలింపిక్స్లో 39 మెడల్స్ రావడం కానివ్వండి, అలాగే మరొక 6 మెడల్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్ ఒలింపిక్స్లో రావటం కానివ్వండి, అలాగే కూనో నేషనల్ పార్క్లో చీతాస్ ఆఫ్రికా దేశం నుంచి తీసుకొచ్చి వాటిని సేవ్ చేయడంలో ప్రయత్నం అయితే కానివ్వండి, వీటన్నిటికీ మించి ఇప్పుడున్నటువంటి భౌగోళిక పరిస్థితుల్లో రాజకీయ జియోపాలిటిక్స్ ఉన్న పరిస్థితుల్లో భారతదేశానికి యునైటెడ్ నేషన్స్లో పర్మనెంట్ సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్గా ఇస్తామని చెప్పేసి రీసెంట్గా అమెరికా అధ్యక్షులు కూడా చెప్పడం అది చాలా ఆమోదయోగ్యమైనటువంటి విషయం. అలాగే రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు పూనుకొని అటు రెండు దేశాల అధినేతలతో చర్చలు జరపడం అనేది కూడా మనం ఈ 100 రోజుల్లో ల్యాండ్ మార్క్స్గా చెప్పుకోవచ్చు.
సార్, అలాగే ఇప్పుడు మన దేశానికి వెన్నెముక అయిన రైతుకు ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ అండగా నిలుస్తోంది కదా. మరి మళ్లీ మూడవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత నరేంద్ర మోదీ రైతుల సంక్షేమం కోసమే మొదటి నిర్ణయం తీసుకున్నారు. మరి దానివల్ల ఎంతమంది రైతులు లబ్ధి పొందారంటారు?
మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రధాని మోదీ గారి తొలి నిర్ణయం పీఎం కిసాన్ నిధి 17వ వాయిదా కింద 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్లు పంపిణీ చేయటం అనేది జరిగింది. అలాగే ప్రయోగశాల క్షేత్రస్థాయి మధ్య అంతరాన్ని తగ్గించేందుకు, ఉత్పాదకతను పెంచేందుకు ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా ఎదుర్కొనగలిగే జీవశక్తి గల అత్యధిక దిగుబడినిచ్చే 109 రకాల పంటల్ని విడుదల చేయటం కూడా జరిగింది. అలాగే ఆదాయ భద్రతకు పెద్ద ఎత్తున ఊతమిచ్చేలా కనీస మద్దతు ధర ద్వారా 2 లక్షల కోట్లు పొందుతున్నటువంటి రైతాంగం ఉన్నారు. అలాగే వ్యవసాయానికి ప్రత్యక్షంగా లబ్ధి చేకూర్చేందుకు 2,000 కోట్ల వ్యయంతో మిషన్ మౌసమ్ అంటే వాతావరణ సన్నద్ధత, క్లైమేట్ స్మార్ట్ భారత్ ఏర్పాటు దిశగా చొరవ చూపారు. అంతేకాదు, మీరు గమనించినట్టయితే ఇప్పుడు దాకా అన్నదాత అంటే కేవలం మనకి పండించే రైతుగా మాత్రమే తెలుసు. కానీ అన్నదాత అనే పదానికి మరింత పటిష్టతను చేరుస్తూ వారి చేతే ఫెర్టిలైజర్స్ కానివ్వండి, అలాగే ఆర్గానిక్ మెన్యూర్ కానివ్వండి, వీటన్నిటికి కూడా తయారీదారుగా కూడా అన్నదాతను తయారు చేసే విధంగా మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన విషయాన్ని పరిశీలిస్తే ఆరుగాలం కష్టించి పనిచేసే రైతుకు ప్రకృతి కలిసి రాకపోతే పడిన శ్రమంతా వృధా అయి పెట్టుబడి కూడా చేతికందని పరిస్థితి ఎదురవుతోంది. మరి అలాంటి విపత్తుల నుండి రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మిషన్ మౌసం రైతాంగానికి ఎంతవరకు ప్రయోజనకారిగా ఉందంటారు?
వ్యవసాయానికి ప్రత్యక్షంగా లబ్ధి చేకూర్చేందుకు 2,000 కోట్ల వ్యయంతో మిషన్ మౌసం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రతికూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఎప్పుడైనా తీవ్రమైనటువంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు కానివ్వండి, తుఫాన్లు వచ్చినప్పుడు కానివ్వండి, అటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఎటువంటి సన్నద్ధత అవసరము, అలాగే క్లైమేట్లో వచ్చే మార్పులను గమనించి స్మార్ట్ భారత్ స్మార్ట్ ఫార్మర్ అనేటువంటి నినాదం ఈ మిషన్ మౌసంలో తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా సాయిల్ టెస్టింగ్ గురించి కానివ్వండి, అలాగే ఎక్కడైతే ఈ మిషన్ మౌసం అనేటువంటి ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాని ద్వారా రైతులందరూ కూడా సాయిల్కి ఎటువంటి కంపోజిషన్ ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ వేయాలి, అవన్నీ కూడా ఈ మిషన్ మౌసంలో అందజేస్తున్నారు.
తరుణ్ గారు, అలాగే రైతులకు కనీస మద్దతు ధరలు అందించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టడం జరిగిందంటారు?
రైతు జీవితానికి అలాగే రైతు అనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. రైతుల జీవితాలు, జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు 7 పథకాలకు సుమారుగా 14,200 కోట్లు కేటాయించారు. అలాగే డిజిటల్ టెక్నాలజీ ద్వారా ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించేందుకు డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ అనేది కూడా ఏర్పాటు చేశారు. అలాగే నీటిపారుదల సామర్థ్యాన్ని పెంచేందుకు మన ఆంధ్రప్రదేశ్లోనే మీరు చూసినట్టయితే కనుక పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ని జాతీయ ప్రాజెక్టుగా వారు ప్రకటించడం, అలాగే దానికోసం 12,100 కోట్లు మంజూరు చేయడం అనేది కూడా జరిగింది. పండ్ల సాగు ముఖ్యంగా మన అనంతపూరు అలాంటి డ్రై ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో రాయలసీమకు సంబంధించిన ఏరియాలో కూడా ఒక ప్రత్యేకమైన ప్యాకేజ్ పెంపొందించడం కాకుండా హార్టికల్చర్కి సంబంధించి రైతులందరికీ కూడా మంచి సపోర్ట్గా ఇవ్వటం, అట్లాగే పండ్ల సాగు ప్రమాణాలు పెంచడానికి 9 అత్యాధునికమైన క్లీన్ ప్లాంట్ కేంద్రాలను ఏర్పాటు చేయడానికి 1765 కోట్ల బడ్జెట్తో క్లీన్ ప్లాంట్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, అలాగే మహిళల స్వావలంబనకు సాధికారత దిశగా కేంద్ర ప్రభుత్వం నారీ శక్తికి లబ్ధి చేకూర్చే పథకాలకు ఈ ఏడాది బడ్జెట్లో 3 లక్షల కోట్ల రూపాయలు కేటాయించింది కదా. మరి మహిళా సంక్షేమానికి ఈ 100 రోజుల పాలనలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మరికొన్ని కార్యక్రమాల గురించి తెలియచేయండి.
మహిళలకు సంబంధించి అత్యంత ప్రాధాన్యం అనేది మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం. ఏదైతే PM Mudra loan అనేవి ఉన్నాయో దాంట్లో గతంలో 10 లక్షలు లోన్ ఏదైతే శాంక్షన్ చేసేవాళ్ళు ఇప్పుడు ఆ లిమిట్ని 20 లక్షలకి చేయటం, అలాగే ఎవరైతే స్వావలంబన స్కీమ్లో ఉన్నారో వారందరూ స్వయం ఉపాధి స్కీమ్స్లో ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా కూడా CGS అంటే క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ అనేటువంటి స్కీమ్ ద్వారా లోన్స్ అందజేయటం జరుగుతుంది. ముద్రా లోన్స్ అనేది కానివ్వండి, అట్లాగే సిడ్బి ద్వారా ఏదైతే ఉందో వ్యాపారం చేయదలుచుకున్న మహిళలందరికీ కూడా ఈ లోన్స్ అనేది వారు ఫెసిలిటేట్ చేయటం, అట్లాగే మహిళలకి ప్రత్యేకంగా టూరిజం గైడ్స్ కింద కానివ్వండి, అట్లాగే ఎక్స్పీరియన్షియల్ టూరిజం అనేటటువంటి అంశాలు కూడా తీసుకొచ్చి మహిళలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు.
సార్, అలాగే మహిళా స్వయం సహాయక బృందాలు బలోపేతం కోసం తీసుకున్న చర్యల గురించి వివరించండి.
మహిళా స్వయం సహాయక బృందాలు అనేవి ఇండోనేషియాలో మనం చూసినట్టయితే కనుక, లేదు బంగ్లాదేశ్లో చూసినట్టయితే కనుక చాలా మంచి ఒక ప్రయోజనం అని చెప్పేసి చెప్పొచ్చు. వాటి వల్ల ఆ దేశ ఆర్థిక పురోగతి చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా బలమైనటువంటి పునాదులు ఏర్పడతాయి మహిళలకి ఎక్కడైతే స్వావలంబన ఉంటుందో. అటువంటి మోడల్ని గతంలో మనకి వెస్ట్ బెంగాల్లో జూట్ బ్యాగ్స్ తయారీలో కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొండపల్లి బొమ్మల తయారీ కానివ్వండి, ఉప్పాడ శారీస్ అని కానివ్వండి, మంగళగిరి చీరలు అనేటువంటి హ్యాండీక్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా హ్యాండీక్రాఫ్ట్ ఎంపోరియంస్ పెడతాం. అట్లాగే లేపాక్షి ద్వారా కూడా వారందరికీ ఆపర్చునిటీస్ ఇవ్వటం, హ్యాండీక్రాఫ్ట్ ఎక్స్పోస్ ఎక్కడైతే టూరిజం మార్ట్స్ జరుగుతున్నాయో వాటన్నిటిలో కూడా గవర్నమెంట్ తరపున వాటిని పెట్టించడం, మహిళలకు కూడా స్టాల్స్ అనేవి ఇచ్చి ప్రోత్సహించడం, అట్లాగే వీళ్ళందరికీ ఇందాక మనం అనుకున్నట్టు ముద్ర లోన్స్ ద్వారా కానివ్వండి, సిడ్బి లోన్స్ ద్వారా కానీ వాళ్ళందరికీ కూడా లోన్స్ ద్వారా అమౌంట్స్ ఇచ్చి వారిని ఎంకరేజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది.
సార్, అలాగే యువ భారత్ నిర్మాణం దిశగా అడుగులు వేస్తున్న కేంద్ర ప్రభుత్వం యువత నైపుణ్యాభివృద్ధికి, ఉపాధి కల్పనకు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంది?
భారతదేశంలో ప్రస్తుతం దాదాపు 45% యువతగా ఉన్నారు. ప్రపంచం మొత్తంలోకి కూడా అత్యంత అధికమైనటువంటి యువత శాతం ఉన్నటువంటి దేశంగా భారతదేశం ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ యువ భారతాన్ని స్కిల్డ్ యూత్గా చేయటానికి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్స్ అనేవి ఏర్పాటు చేయడం, అలాగే ఎన్ఎస్డిసి అంటే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కౌన్సిల్ అనేది ఏదైతే ఉందో ఆ స్కిల్ డెవలప్మెంట్ కౌన్సిల్స్ ద్వారా కేవలం వ్యాపారం చేసిన వాళ్ళకే కాకుండా ఎవరి దగ్గర అయితే వృత్తి నైపుణ్యం ఉంటుందో లేదా నేర్చుకోవాలనేటువంటి ఆశయం ఉంటుందో వారందరికీ కూడా ఈ ఎన్ఎస్డిసి అనే వ్యవస్థ ద్వారా కోర్సెస్లో శిక్షణ ఇప్పించడం, సర్టిఫికేషన్ ఇప్పించడం, అలాగే అవన్నీ కూడా జాబ్ లింక్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్గా ఉన్నాయి. మరి అలాగే కొన్ని కంపెనీస్ ఏవైతే ఉన్నాయో IT companies కానివ్వండి, అలాగే సర్వీసెస్ రంగంలో ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఎన్ఎస్డిసి పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే కనుక వారికి కావాల్సినటువంటి జాబ్ రిక్వైర్మెంట్స్ పోస్ట్ చేస్తే అటు యువతకి జాబ్ మ్యాచింగ్ స్కిల్స్ ఉండటం, అట్లాగే తెలియని వారికి ట్రైనింగ్ ఇచ్చి చేర్చుకుంటూ అనేటువంటి స్కిల్స్ కూడా జరుగుతున్నాయి. ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా దాదాపు 1,30,00,000 మంది యువతకి దేశం అంతా కూడా ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా AP skill development corporation tie up అయ్యి సీమెన్స్ కానివ్వండి, అట్లాగే హెచ్సిఎల్ అయితే కానివ్వండి, ఇటువంటి మల్టీనేషనల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కూడా ఉపాధి కల్పించడానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ నైపుణ్యాభివృద్ధి అనేది చేస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా దాదాపు వైట్ కాలర్ సెక్టర్లోనే కాకుండా బ్లూ కాలర్ సెగ్మెంట్లో కూడా జాబ్స్ అత్యధికంగా దొరుకుతున్నాయి. దీంట్లోనే భాగంగా ఈ స్కిల్ గ్యాప్ కౌన్సిల్ అనేది ఫామ్ చేశారు. ఎక్కడైతే పరిశ్రమలో స్కిల్ గ్యాప్ అనేది ఉంటుందో దాన్ని ఐడెంటిఫై చేసి పరిశ్రమలో ఉన్నటువంటి నిపుణుల ద్వారా డైరెక్ట్గా కాలేజెస్లోనే ఇటువంటి నైపుణ్యాన్ని బిల్డ్ చేయాలని చెప్పేసి పరిశ్రమ అంటే ఇండస్ట్రీ అకాడమీ లింకప్ అనేది పెట్టేసి ఈ నైపుణ్య అభివృద్ధికి నూతనంగా చర్యలు చేపడుతున్నారు.
సార్, అలాగే గిరిజనుల సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి ఉద్దేశించిన ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ గురించి తెలియజేయండి.
గిరిజనులు ఎవరైతే ఉన్నారో మన దేశంలో వారందరూ కూడా జాతి పునర్నిర్మాణంలో కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారు. వారందరూ కూడా సస్టైనబుల్ లైవ్లీహుడ్ ఇవ్వటం అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. దానిలో భాగంగానే జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ ఆ స్కీమ్ ద్వారా గిరిజనులు ఎక్కడైతే ఉన్నారో వారందరికీ కూడా స్వయం ఉపాధి కల్పించేటట్టు వారు చేస్తున్నటువంటి చేతి వృత్తులు అయితే కానివ్వండి, అలాగే వారిలో ఉన్నటువంటి నైపుణ్యానికి సంబంధించి తేనె తీయటం కానివ్వండి, అలాగే టీ ఆకులు ఏవైతే ఉన్నాయో అవి తీయటం కానివ్వండి, అలాగే కేరళలో చూసినట్టయితే కనుక వక్క అటువంటి దాంట్లో ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జీసీసీ అంటే ఈ గిరిజన్ కోఆపరేటివ్స్ అనేవి పెడతాం, అట్లాగే ఖాదీకి సంబంధించినటువంటి కోఆపరేటివ్స్ కూడా పెడతాం. ఈ గిరిజనులకి సంబంధించి ఈ స్టాల్స్ అనేది ముఖ్యంగా మనం పార్లమెంట్లో కూడా చూసినట్టయితే ఈ జీసీసీ ప్రోడక్ట్స్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్టాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే గిరిజనులందరూ కూడా వారు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ కానివ్వండి, వారు అడవిలోంచి తీసినటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా డైరెక్ట్గా ఇంటర్నేషనల్ మార్కెట్లో మంచి రేట్ దొరికేటువంటి అవకాశం, అలాగే దానిలో ఉన్నటువంటి మార్కెటింగ్ కూడా జనజాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ అనేటువంటి స్కీమ్ ద్వారా చేయడం జరుగుతుంది.
అంటే వాళ్ళు తయారు చేసిన వస్తువులే కానివ్వండి, అటవీ ఉత్పత్తులే కానివ్వండి, అవి వాళ్ళే తయారు చేసి వాళ్ళే సేల్ చేసుకోగల పరిస్థితి ఉందంటారా?
వాళ్ళు సేల్ చేయటమే కాకుండా గవర్నమెంట్ కూడా వారికి ఇటువంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ఎనేబుల్ చేసి వారందరికీ కూడా ఆ లైవ్లీహుడ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
సార్, అలాగే వ్యర్థాలను సేకరించే వారికి సామాజిక ఆర్థిక సాధికారతను అందించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రారంభించిన నమస్తే పథకం అమలవుతున్న తీరు గురించి తెలియచేయండి.
ఈ National Action for Mechanised Sanitation Ecosystem అంటే దీన్నే నమస్తే అనేటువంటి స్కీమ్ ద్వారా పిలుస్తున్నారు. దీని ద్వారా ఏంటంటే ఈ గవర్నమెంట్స్ అన్నీ కూడా హ్యూమన్ సెంట్రిక్ అప్రోచ్, అంటే ఒక మనిషి యొక్క పూర్తి భద్రత, మరి ఎవరైతే శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా మాన్యువల్గా ఇవాళ శానిటేషన్ వర్క్స్లో ఎంగేజ్ అవుతున్నారో వారందరూ కూడా ఈ సెప్టిక్ ట్యాంక్స్ క్లీనింగ్ కానివ్వండి, ఈ ఆపరేషన్స్లో వారికి సేఫ్టీ ఎన్ష్యూర్ చేయటం, అట్లాగే వారందరికీ కూడా డిగ్నిటీ ఆఫ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేయటం, అటువంటి స్కీమ్లో ఈ నమస్తే అనేది రావటం జరిగింది. అలాగే ఈ నమస్తే స్కీమ్ ద్వారా దాదాపు ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ NSKFDC అనేది కూడా ఒకటి పెడతాం జరిగింది. దాని ద్వారా 349 కోట్లు వారి సంక్షేమం కోసం ఖర్చు పెడతాం అనేది జరిగింది. అట్లాగే ఈ ప్రొఫైలింగ్ ఆఫ్ SSW అంటే ఎవరైతే శానిటేషన్ వర్కర్స్ ఉంటారో వారందరికీ కూడా ఈ డిజిటల్ టూల్స్ అనేది చెప్పడం, అలాగే వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వటం, మరి వాళ్ళకి ఆక్యుపేషన్స్ వారు ఏదైతే వృత్తి నైపుణ్యం చేస్తున్నారో దాంట్లో వారికి అవసరమైనటువంటి ట్రైనింగ్ ఇవ్వటం, అట్లాగే క్యాపిటల్ సబ్సిడీ కింద 5 లక్షలు శానిటేషన్ వెహికల్స్ కానివ్వండి, ఎక్విప్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్క మున్సిపాలిటీకి సంబంధించి ప్రొక్యూర్మెంట్కి శాంక్షన్ చేయటం, అట్లాగే PPE kits అంటే పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ అనేది అయితే మనం కోవిడ్ టైంలో ఎక్కువగా విన్నామో అటువంటి PPE kits కూడా వారికి అందజేయటం, ఇటువంటివి అన్నీ కూడా ఈ నమస్తే స్కీమ్ ద్వారా అందజేయటం జరిగింది.
సార్, అలాగే మైనార్టీల సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి కోసం కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడుతుంది కదా, అలాంటి వాటి గురించి తెలియచేయండి.
అయితే యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది తీసుకురావటం వల్ల గతంలో ఉన్నటువంటి ఈ ఆర్బిట్రరీ డెసిషన్స్ ఏవైతే ఉండేయో ఒక వివాహ వ్యవస్థకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో మైనారిటీ మహిళల్లో ఉన్నటువంటి అభద్రతా భావం ఏదైతే ఉందో దాన్ని పోగొట్టడానికి, అట్లాగే దేశం అంతా కూడా ఒక యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది తీసుకురావాలనే ఉద్దేశంతో UCC uniform civil code bill అనేది తీసుకురావడం జరిగింది.
సార్, అలాగే షెడ్యూల్డ్ కులాలు, పారిశుద్ధ్య కార్మికులకు రాయితీ రుణాలను సులభంగా అందించేందుకు విశ్వాస్ పథకం విస్తరణకు చేపట్టిన PM Suraj గురించి తెలియచేయండి.
ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ సఫాయి కర్మచారీస్ అని ఎవరైతే ఉన్నారో వారందరూ పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నారు. వారికి సంబంధించి ఈ PPE kits అందజేయటం మాత్రమే కాకుండా దాదాపు ప్రతి గ్రామ స్థాయిలో 350 కోట్లు దేశం మొత్తం కూడా ఈ బడ్జెట్ అలొకేట్ చేయడం అనేది జరిగింది వీరి కోసం. అంతేకాకుండా ఈ పారిశుద్ధ్య కార్మికులకు అవసరమైనటువంటి నైపుణ్యం కానివ్వండి, ట్రైనింగ్ ఏదైతే ఉందో ఆ ట్రైనింగ్ కూడా ఇప్పించడం అనేది ఈ పిఎం సురాజ్ అనేటువంటి స్కీమ్ ద్వారా కూడా జరుగుతుంది. ఈ పిఎం సురాజ్ అనేటువంటి స్కీమ్ ద్వారా లోన్కి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా సెక్యూరిటీ లేని loans Ministry of Social Justice ద్వారా అందజేయటం జరుగుతుంది. సో దీని ద్వారా వారు వారి కాళ్ళ మీద స్వావలంబన అనేటువంటి అంశం వారికి చేకూరుతుంది.
తరుణ్ గారు, అలాగే దివ్యాంగుల సంక్షేమం, అభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం రూపొందించిన పలు పథకాల గురించి తెలియజేస్తారా?
ప్రధానమంత్రి దక్ష్ అనేటువంటి స్కీమ్ ఏదైతే ఉందో ఆ ప్రధానమంత్రి దక్ష్ అనేటువంటి స్కీమ్ల ద్వారా ఈ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ PWD సంబంధించడం జరుగుతుంది. వారందరికీ కూడా స్కిల్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ పెడతాం కానీ, అట్లాగే భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి ఎంప్లాయర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ National Action Plan NAP for skill development, అంటే ఇందాక మనం అనుకున్నట్టు NSDC National Skill Development Council ఏదైతే ఉందో దానిలో ప్రత్యేకంగా ఈ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ సంబంధించినటువంటి ఓపెనింగ్స్ ఫిల్ చేయాలి అని చెప్పేసి Department of Empowerment of Persons with Disabilities అనేటువంటి ఈ శాఖ ద్వారా వారందరికీ కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది.
సార్, అసలు దేశం ప్రగతి పదంలో పయనించాలంటే ప్రజలకు నాణ్యమైన ఆరోగ్యం, విద్య అందాలనేది నిర్వివాదాంశం. మరి ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఈ 100 రోజుల కాలంలో ఎటువంటి చర్యలు చేపట్టిందంటారు?
భారతదేశం అనేది ప్రస్తుతం ప్రపంచ పటంలో చూసుకున్నట్టయితే గనక అత్యంత బలమైనటువంటి ఎకానమీగా ఉన్నటువంటి దేశంగా భారతదేశం ఆవిర్భవించింది. మరి ప్రపంచం మొత్తాన్ని కూడా ఆర్థిక సంక్షోభాలు కుదిపేస్తున్న తరుణంలో ఒక భారతదేశం మాత్రమే దానికి ఇమ్యూన్గా ఉంది. మరి ప్రజలకు నాణ్యమైన ఆరోగ్యం అలాగే విద్య ఈ రెండు అవసరం అని చెప్పేసి ప్రధానమంత్రి గారు ఈ రెండింటికి సంబంధించి కూడా PM Ayushman Bharat అనేటువంటి స్కీమ్ని తీసుకురావడం జరిగింది. వికసిత్ భారత్ 2047 అనేటువంటి కల సాకారం కావాలి అంటే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా విద్యావంతులు అయి ఉండాలని చెప్పేసి వికసిత్ భారత్లో కూడా చెప్పడం జరిగింది. మరి ఆయుష్మాన్ భారత్ అనేటువంటి స్కీమ్ ద్వారా 70 ఏళ్ళు దాటినటువంటి వారందరికీ కూడా 5 లక్షల వరకు బీమా చేయటం జరుగుతుంది. పసిపిల్లలకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించి ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ కానివ్వండి, అలాగే మదర్స్ ఎవరైతే ఉన్నారో మెటర్నిటీ మోర్టాలిటీ రేట్ కానివ్వండి, వీటన్నిటిని తగ్గించడానికి వారికి పౌష్టిక ఆహారాలు గ్రామ స్థాయిలో అందజేసే విధంగా ప్రధానమంత్రి గారు స్కీమ్స్ ద్వారా అందజేస్తున్నారు. అలాగే విద్యకు సంబంధించి బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి స్కీమ్స్ కూడా ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా ఈ సర్వశిక్ష అభియాన్ అనేటువంటి స్కీమ్స్ ద్వారా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి 18 ఏళ్ళు వయసు వచ్చే వరకు పోస్ట్ ఆఫీస్లో కనుక మనం ఆ స్కీమ్ అవైల్ చేసినట్టయితే కనుక వారికి 18 ఏళ్ళ నుండే టైంకి సుమారుగా 36 లక్షల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఆ మహిళలందరూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు, అలాగే ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండి అలాగే విద్యావంతులయ్యి చైతన్యవంతులుగా మిగలాలని చెప్పేసి ప్రధానమంత్రి గారు ఆ దిశగా స్టేజ్ తీసుకుంటాం జరిగింది.
సార్, అలాగే మధ్యతరగతి ప్రజల సంక్షేమం, భద్రత కోసం అంటే ఆదాయ పన్ను చట్టాలు, పింఛను పథకాలు, ఆరోగ్య బీమా వంటి అంశాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను గురించి వివరించండి.
ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఈసారి రీసెంట్గా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో ఫైనాన్స్ మినిస్టర్ సీతారామన్ గారు కూడా చెప్పడం జరిగింది. మధ్యతరగతి ప్రజల్ని ఉద్దేశించి గతంలో ట్యాక్స్ లిమిట్ ఏదైతే ఉందో దాన్ని 8 లక్షల వరకు పెంచడం జరిగింది. మరి అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో పనిచేసేవారు వారికి పనిచేసేటువంటి ఇన్కంలో వ్యత్యాసాన్ని కూడా తగ్గించి ట్యాక్స్లోంచి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే క్యాపిటల్ గెయిన్స్కి సంబంధించి మధ్యతరగతి వారికి ముఖ్యమైనటువంటి రాయితీలు ఇవ్వటం కూడా జరిగింది. ఎక్కడైతే అపార్ట్మెంట్స్ కొనుగోలు చేస్తున్నారో ఒకటి ఉండి లేదా రెండో అపార్ట్మెంట్ కొనుగోలు చేయాలనుకున్న వారికి ఇచ్చేటువంటి ట్యాక్స్ బ్రాకెట్ కానివ్వండి, అలాగే కమర్షియల్గా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్నారో వారికి ఇచ్చేటువంటి ట్యాక్స్ బ్రాకెట్స్ కానివ్వండి, వీటన్నిటి మధ్య కూడా వ్యత్యాసం చూపించారు. అలాగే జిఎస్టీ అనేటువంటి విప్లవాత్మకమైనటువంటి స్కీమ్ ద్వారా ఏదైతే మనం వ్యాపారస్తులు ఎవరైతే గవర్నమెంట్కి జిఎస్టీ పడతారో దాని ద్వారా రీఫండ్ వచ్చేది గతంలో లేదు. ఎందుకంటే అది సెస్ కట్టినా వ్యాట్ కట్టినా ఇవన్నీ కూడా గతంలో గవర్నమెంట్కి వెళ్ళిపోయాయి. కానీ నేడు జిఎస్టీ కడితే కనుక దాన్ని రీఫండ్ క్లెయిమ్ చేసుకునేటువంటి సదుపాయం కలుగుతుంది. సో మధ్యతరగతికి సంబంధించి ఇటీవలే ఆయిల్ పెట్రోల్ మీద అయితే కానివ్వండి, అట్లాగే ఆహార ధాన్యాల మీద అయితే కానివ్వండి, వీటన్నిటి మీద కూడా ప్రైస్ రిడక్షన్ అనేది చేయడం జరిగింది. అలాగే రైతన్నలకి ఎంఎస్పి ఇవ్వటం అనేది కూడా జరిగింది. దీని ద్వారా ఆహార భద్రతకి అత్యంత ప్రామాణ్యత ఇవ్వటం జరిగింది. అలాగే మధ్యతరగతి ప్రజల యొక్క భద్రత కోసం సంబంధించి వారికి బ్యాంక్స్లో అయితే కానివ్వండి, అలాగే ఇన్సూరెన్స్ స్కీమ్స్లో అయితే కానివ్వండి, అలాగే పోలీసింగ్కి సంబంధించి కూడా పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వారు రీమ్యాప్ చేయటం, అట్లాగే ప్రతి పోలీస్ సంబంధించినటువంటి రీజన్స్ అన్నింటిలో కూడా రీజనల్ కౌన్సిల్స్ని ఏర్పాటు చేసి పోలీస్ వ్యవస్థను కూడా అత్యంత పటిష్టంగా చేయటం అనేది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
తరుణ్ గారు, అలాగే రహదారులు, రైలు, ఓడరేవులు, వాయు మార్గాల అనుసంధానం తదితర మౌలిక వసతుల కల్పనపై ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన చర్యల గురించి తెలియజేస్తారా?
లాజిస్టిక్స్ అనేది అంటే దేశం యొక్క పురోగతిలో తప్పకుండా ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మనకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే చూసినట్టయితే గనక మేజర్ పోర్ట్స్ 6 ఉండటం, అట్లాగే ఈ 976 స్క్వేర్ కిలోమీటర్కి సంబంధించి కోస్ట్ లైన్ ఏదైతే ఉందో ఈ కోస్టల్ లైన్స్లో మూలపేట పోర్ట్ కానివ్వండి, అట్లాగే రామాయపట్నం కానివ్వండి, దుగరాజపట్నం కానివ్వండి, ఇటువంటి పోర్ట్స్ అన్నింటినీ డెవలప్ చేయడం, అలాగే మచిలీపట్నం పోర్ట్స్ వీటిని కూడా డెవలప్ చేయటం, ఇవన్నీ కూడా అత్యంత త్వరితగతిన చేపట్టే ప్రాజెక్ట్స్ కింద తీసుకున్నారు. రోడ్డు, రైలు, ఓడరేవులు, వైమానిక మార్గాలు కనెక్టివిటీని, ఆర్థిక వృద్ధిని బలోపేతం చేయడం కోసం సుమారుగా 3 లక్షల కోట్ల విలువైనటువంటి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు టేకప్ చేయడం జరుగుతుంది దేశం మొత్తం మీద. ఆంధ్రప్రదేశ్ సంబంధించి Vijayawada జోన్లో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్ను కూడా ఆధునీకరించడం, అట్లాగే ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా పెంచడం అనేది జరుగుతుంది. ప్రపంచంలోనే 10 అత్యుత్తమ ఓడరేవుల్లో ఒకటిగా నిలిచేలా అన్ని వాతావరణ పరిస్థితుల్లో పనిచేసేలా సుమారు 76,000 కోట్లతో మహారాష్ట్రలో వాధవాన్ ఓడరేవుకు శంకుస్థాపన చేశారు. అలాగే భారతదేశ రోడ్ నెట్వర్క్ను 900 కిలోమీటర్లకు పైగా పెంచుతూ 50,600 కోట్లతో అత్యధిక వేగంతో వాహనాలు ప్రయాణించేలా 8 జాతీయ రహదారి కారిడార్లు ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనే చూసినట్టయితే గనక రోడ్ నెట్వర్క్ ఏదైతే ఉందో అత్యంత ఎక్కువ రోడ్ నెట్వర్క్ కలిగినటువంటి దేశంగా భారతదేశం గుర్తింపబడటం కూడా రీసెంట్గా జరిగింది. అలాగే షిన్కులా సొరంగ మార్గం అనే నిర్మాణం ఏదైతే ఉందో అది చాలా క్లిష్టతరమైనటువంటి నిర్మాణం. దాన్ని కూడా అది పూర్తయితే కనుక ప్రపంచంలో అత్యంత ఎత్తులో గల సొరంగ మార్గంగా ప్రసిద్ధి పొందుతుంది.
అభివృద్ధి చెందిన భారతదేశం వికసిత్ భారత్ సాకారం దిశగా కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు నెరవేరుతుందనే విశ్వాసాన్ని ఈ 100 రోజుల పాలన అందించగలిగిందంటారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఎప్పుడూ కూడా రాజకీయంగా కాకుండా దేశ పునర్నిర్మాణం కోసం ఆలోచించింది. Nation first, party next, self last అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అటువంటి నినాదంతో ముందుకెళ్తూ ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశ పౌరసత్వానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక విలువ అనేది తీసుకొచ్చారు. గతంలో ఏవైతే దేశాలు భారతదేశపు కరెన్సీకి కానివ్వండి, అట్లాగే భారతదేశపు ప్రోడక్ట్స్ కానివ్వండి, వీటన్నిటిని చిన్నచూపు చూసాయో మరి అటువంటివి అన్నీ కూడా ఇవాళ భారతదేశం నుంచి ముడి సరుకును కానివ్వండి, అట్లాగే భారతదేశంలో తయారీ అయినటువంటి కార్లను కానివ్వండి, వీటన్నిటిని కూడా వారు ఇంపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. Make in India, stand up India, అట్లాగే స్టార్టప్ ఇండియా, ఇటువంటి కాన్సెప్ట్స్ ఎన్నో వినూత్నంగా తీసుకొచ్చి వికసిత్ భారత్ లక్ష్యమే దిశగా ప్రధానమంత్రి మోడీ గారు ప్రయాణం చేస్తున్నారు. అట్లాగే ప్రపంచ పటంలో చూసినట్టయితే కనుక భారతదేశంలో యూనికార్న్ సంస్థలు ఎన్నో రీసెంట్గా ఆవిర్భావం చెందాయి. మరి అటువంటి సంస్థలకి మరిన్ని ముందుకు రావాలని చెప్పేసి నూతన ఆవిష్కరణలు ప్రోత్సహించడానికి అంకుర వ్యవస్థను బలోపేతం చేయడానికి ఏంజిల్ పన్ను అనేది రద్దు చేయటం, అట్లాగే కార్పొరేట్ పన్ను రేటు కూడా 40 నుంచి 35% తగ్గించటం, అలాగే భారతదేశ అంతరిక్ష రంగానికి వృద్ధిని వేగవంతం చేయడానికి సుమారుగా 1000 కోట్లతో వెంచర్ క్యాపిటల్ ఫండ్ అనేది పెడుతుంది. దాని ద్వారా ఇస్రో వంటి లేదా డిఆర్డిఓ అలాంటి సంస్థలన్నీ కూడా స్టూడెంట్స్ స్థాయి విద్యార్థి దశ నుంచే వారి యొక్క ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది. మనకి రీసెంట్గా గమనించినట్టయితే కనుక మన ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ వరదల వల్ల చిక్కుకున్న బాధితులందరికీ కూడా ఆ తుఫాన్ బాధితులకి అత్యంత వేగంగా అత్యంత క్లిష్టతరమైన పరిస్థితుల్లో కూడా వారందరికీ ఆహార పదార్థాలు అందజేయడానికి డ్రోన్ టెక్నాలజీని వాడటం జరిగింది. మరి అటువంటి వినూత్నమైనటువంటి టెక్నాలజీస్ని కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ కానివ్వండి, డిఫెన్స్లో కానివ్వండి, యాంటీ డ్రోన్ టెక్నాలజీ అనేది కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. అలాగే టైర్ 2, టైర్ 3 నగరాల్లో అంకుర సంస్థల వ్యవస్థను బలోపేతం చేయడం లక్ష్యంగా అంకుర సంస్థల కోసం జనరేషన్ నెక్స్ట్ సపోర్ట్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకొచ్చారు. సో ఇటువంటి ఎన్నో స్కీమ్స్ ద్వారా అటు రైతులకు కానివ్వండి, ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కానివ్వండి, అలాగే భారతదేశంలో అత్యధికంగా ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకైతే కానివ్వండి, ఆ పిఎం సూర్యఘర్ అనేటువంటి స్కీమ్ ఏదైతే ఉందో మన భారతదేశానికి ఈక్వటార్కి మధ్యలో ఉండటం వల్ల అత్యంత సూర్యరశ్మి వచ్చేటువంటి దేశంగా మనం గ్రహించవచ్చు. ఆ సూర్యరశ్మిని క్యాప్చర్ చేస్తూ దాదాపు 3.5 లక్షల ఇళ్లలో సోలార్ వ్యవస్థని ఏర్పాటు చేయొచ్చు. ఎవరైతే ప్రతి ఇంట్లో వారు ఈ పిఎం సూర్యఘర్ ప్రోగ్రాం రిజిస్టర్ అవుతారో వారు వారి సొంతానికి పవర్ను వాడుకుంటమే కాకుండా వారు ఇతరులకి అంటే డైరెక్ట్గా డిస్కౌంట్స్ కూడా సేల్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఇటువంటి ఎన్నో వినూత్నమైనటువంటి స్కీమ్స్ ద్వారా వికసిత్ భారత్ అనే లక్ష్యంగా తీసుకుని మన భారతదేశం దూసుకెళ్తుందని చెప్పేసి తెలియజేస్తాను.
ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల్లో తీసుకున్న కీలక నిర్ణయాలు, చేపట్టిన కార్యక్రమాల గురించి ఈరోజు మీరు మా akashvani స్టూడియోకు విచ్చేసి ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు డాక్టర్ తరుణ్ గారు.
ధన్యవాదాలండి.
మీరు ఇప్పటి వరకు వికసిత్ భారత్ దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి తరుణ్ కాకాని, వ్యాఖ్యాత కనపర్తి రాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, akashvani vijayawada కేంద్రం.